ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి నారాయణ
ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ
ఓం నారాయణ హరి నారాయణ ఓం నారాయణ హరి నారాయణ.
శ్రీ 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 జగన్మూడి వెంకయ్య స్వామి మహారాజ్కి.
జై.
నీ దరినో నా.
వెలసిన సద్గురు వెంకయ్య స్వామి రావయ్యా. వెలసిన సద్గురు వెంకయ్య వెంకయ్య స్వామి రావయ్యా.
సేవలు చేయుచుంటిమయా,
చెప్పలేని ఆ సంతోషం నీ సేవలు చేయుచుంటిమయా.
ఉంటిమయా. కరుణామయ మము కానకయుండిన,
కరుణామయమము కానగ ఉండిన,
కరుణామయ మము కానకయుండిన,
కరుణామయమము కానగ ఉండిన,
కనికరించు వారెవరయ్యా,
కనికరించు వారెవరయ్యా.
రావయ్యా.
వెలసిన సద్గురు వెంకయ్య స్వామి రావయ్యా.
మా వెంకయ్య స్వామి రావయ్యా.
వెంకయ్య స్వామి రావయ్యా.
ఉల్లాసమున ఎల్లరము మరి ఆనందముగా పాడుకొను.
ఉల్లాసముగా ఎల్లరము వెంకయ్య స్వామి రావయ్యా.
ఓ నారాయణ హరి నారాయణ, ఓ నారాయణ హరి నారాయణ,
ఓ నారాయణ హరి నారాయణ, ఓ నారాయణ హరి నారాయణ,
ఓ నారాయణ హరి నారాయణ, ఓ నారాయణ హరి నారాయణ,
ఓ నారాయణ హరి నారాయణ,
నారాయణ హరి నారాయణ, ఓ నారాయణ హరి నారాయణ,
ఓ నారాయణ హరి నారాయణ, ఓ నారాయణ హరి నారాయణ,
ఓ నారాయణ హరి నారాయణ, ఓ నారాయణ హరి నారాయణ.
ఓ నారాయణ హరి నారాయణ, ఓ నారాయణ హరి నారాయణ.
వెంకయ్య స్వామికి.
ప్రయత్నించండి. ఇక్కడి నుంచి మీ ఖర్చు ఇది ఒక డెబ్బై ఐదు రూపాయలు, వచ్చేటప్పుడు ఒక యాభై రూపాయలు, ఆటో ఒక వంద, మొత్తం కలిపి రెండు వందల యాభై రూపాయలు ఖర్చు ఉంటుందేమో. ఇది స్వామివారికి మీరు సమర్పిస్తున్న కానుక, అక్కడ మీరేమీ అవసరం లేదు. దీనికి ఆయన ఫలితం ఇస్తాడు. ఎలా? అయ్యా ఆయన దేవుడి పని చేస్తున్నాడు, ఆయన కొంత చూద్దాం అంటాడంట. వెంకటేశ్వర స్వామి చెప్పిన మాట అది. మీరు ఆయన కోసం ఒక అడుగు ముందుకేస్తే ఆయన నాలుగు అడుగులు మీకు వేస్తారు. ఏముందిలే అనుకోవద్దు. కనీసం వచ్చేటప్పుడు ఎంతైనా తీసుకొచ్చుకుంటాం, ఎంత తీసుకుంటాం అనేది తర్వాత మీకే తెలుస్తుంది. కాబట్టి అది గ్రహించిన వాళ్ళకి తెలుస్తుంది, గ్రహించిన వాడికి తెలియదు. పక్కన కూర్చున్నా అది కూడా చెప్పాడు. దేవుడు ఎలా కనపడతాడు స్వామి అంటే, అయ్యా నీ పక్కన కూర్చున్నా చూడలేవురా పాయ్యా, కానీ అయ్యా నీ పని నువ్వు చేసుకో అన్నాడు ఆయన. ఎందుకని? శ్రద్ధ, ధ్యాస, లోపల పూర్ణమైన విశ్వాసం లేనప్పుడు అలా ఉంటుంది. శరీరం అయితే ఉంది కానీ లోపల ఉన్న ఆత్మ దానికి అంకితం అవ్వక ఏదేదో ఊహించుకుంటే పక్కన పెడతాడు ఆయన. ఎందుకని? మనలో ఇద్దరు కాబట్టి ఈ అఘోర ఆశ్రమానికి జూన్ ఇరవై ఆరో తారీఖు అక్కడ ప్రోగ్రాం, ఇరవై ఐదు తొమ్మిదింటికి ఇక్కడ సింహాద్రి ఎక్స్ప్రెస్ మేమందరం కూడా ఉంటాం, రండి. మధ్యాహ్నం అక్కడికి వెళ్దాం, నుంచి ఆటోకి వెళ్తాం, భోజనం చేస్తాం, ఆ రాత్రికి నిద్ర చేసుకోవచ్చు, తెల్లారి కార్యక్రమం, మళ్ళీ సాయంత్రానికి వస్తాం. ఒక రోజులో మనం ఇక్కడ కోట్లు సంపాదించేది ఏం లేదు, పోయేది పోతనుకునేది ఏమీ లేదు, కానీ వచ్చేదాకా పెళ్లి తెచ్చుకుంటాం. అలాంటి సద్గురు కార్యక్రమానికి మీ అందరికీ మళ్ళీ ఒకసారి మీకు తెలియపోయిన వాళ్ళకు కూడా చెప్పండి. ఇరవై ఐదు వరకు మేము ఇది చెప్తూనే ఉంటాం, తప్పకుండా రావడానికి ప్రయత్నించండి. వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ బుక్లు, ఎందుకంటే రవి గారు అందరికీ ఫోన్లు చేస్తారు, అయినా వరకు అసలు ఎంతమందికి శ్రద్ధ కలుగుతుందని పుస్తకం పెట్టారు. ఎంతమందికి శ్రద్ధ కలుగుతుంది, ఏదో కేవలం ఒక మాట కాదు, వెంకయ్య స్వామి మాటగా భావించాలి. వెంకయ్య స్వామితో మేము ఉన్నామా లేదా అని ఒక శ్రద్ధ కలగడానికి పుస్తకం. నేను ఎప్పుడు పుస్తకం రాయమని, ఎందుకంటే నాకు పిచ్చి కాదు, కానీ శ్రద్ధ, నిజంగా శ్రద్ధ ఉందా లేదా, ఈ అంకిత భావం కలుగుతుందా లేదా అని అందరూ రాయిస్తాను. తప్పకుండా రండి. ఆ తర్వాత చాలామంది వక్తలు వస్తారు, చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు, వినండి, ఎవరైనా చెప్పినా వినండి. తిరగా చివరికి వెంకయ్య స్వామి వారి అద్భుతమైన సత్సంగం ఉంటుంది కాబట్టి రావడానికి ప్రయత్నించండి. మీరు సొంత ఎవరైనా పేరు రాయలేకపోతే ఎవరైనా చెప్తే వాళ్ళు రాస్తారు. మాకు రాదు కదండి అనుకుని మెలకుండా కూర్చోవద్దు. మీకు రాలేదనుకోండి రాదు, ఎవరైనా చెప్తే రాస్తారు. ఈ కార్యక్రమానికి తప్పకుండా అందరూ రావాలని మరొకసారి కోరుకుంటున్నాం. ఈరోజు సత్సంగంలో ఒక విలువైన మాట వినండి. వెంకయ్య స్వామి ఎంత గొప్ప మాట చెప్తారంటే, భగవాన్ వెంకటేశ్వర అన్నదాత గారికి వరహాలు గారు నాగేంద్ర గోత్రం వారికి కార్యక్రమం తోడ్పడ్డారు. వారికి వారి కుటుంబానికి సద్గురు వెంకటేశ్వర చల్లగా చూడాలని వారు వస్తే మాకు కనపడవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఏ సాయి మురళీకృష్ణ అమెరికా వారు కూడా యాభై మంది తోడ్పడ్డారు. వారికి వారి కుటుంబానికి సద్గురు వెంకటేశ్వర చల్లగా చూడాలి. అలాగే శ్రీ జయశ్రీ కె జయశ్రీ నాగప్రణీత సింగ్ నాగల గోత్రం వారు, ఆ పాప ఇక్కడ వచ్చి నమస్కారం పెట్టుకుని చేసిన అమ్మాయికి ఉద్యోగం వచ్చిందని ఈరోజు ఆ కార్యక్రమానికి తోడ్పడింది. ఆ అమ్మాయికి కూడా సద్గురు వెంకటేశ్వర చల్లగా చూడాలని, అంటే చదువుకున్నారు, ఉద్యోగాన్ని ప్రయత్నిస్తూ గురువు దగ్గర నమస్కారం చేసుకుంటే మంచి జరగటం. ఇక్కడ రాకపోయినా ఒకవేళ రావచ్చు ఉద్యోగాలు, కానీ ఆ పాప ఏం చేసింది, నాకు మంచి జరగాలని భగవంతుడిని వేడుకుంది, మంచి జరిగింది. కాబట్టి ఆ మంచికి ఏమైతే అనుకుందో తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ బియ్యం ఇవ్వని డబ్బులు ఇవ్వండి. కార్యక్రమాన్ని తోడ్పడి వారికి వారి కుటుంబానికి సద్గురు వెంకటేశ్వర చల్లగా చూడాలని మరొక్కసారి కోరుకుంటున్నాం. చెప్పాలి మన మిత్రులందరికీ. నేను మొన్న మా ఊరు వెళ్తే, నేను ఇది కూడా చాలామంది చెప్పాలనుకుంటున్నాను. మా మరదలు చదువుకోదు, వాళ్ళు ఎక్కడో ఉంటారు. వెళ్తే ఆ అమ్మాయి ఫోన్ చూస్తుంది. ఏంటమ్మా ఫోన్ చూస్తున్నావు అని చూస్తే మొత్తం ప్రార్థనలు, అంటే ప్రార్థన మీకు అర్థమైపోయింది కదా, దాంట్లోకి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. ఇదేంటమ్మా అంటే నేను వెళ్ళిపోయాను బావా, సంవత్సరం అయింది నేను వెళ్ళి. అదేంటమ్మా అంటే బొట్టు మళ్ళీ అన్నీ పెట్టుకునే ఉంది. ఏంటమ్మా అంటే అవును బాబా వెళ్ళిపోయాను, మంచిదే కదా వెళ్తే అని చెప్తున్నారు. అసలు నాకేం అర్థం కాదు. ఎందుకు చెప్తున్నా మా మరదల గురించి కాదు, అసలు ఏం జరుగుతుంది సమాజం, సమాజం కాదు మనలో ఏం జరుగుతుంది. మనమేమో భగవంతుడి గురించి చెప్పటం మానేసి లేకపోతే ఇలా పాడుకుంటున్నాము, లేకపోతే ఇలా పూజ చేసుకుంటున్నాము, లేకపోతే ఇలా కొబ్బరికాయ కొట్టుకుంటున్నామేమో కానీ తప్పేం కాదు, తెలిసిన వాడికి మంచిదే. కానీ అక్కడ ప్రతిదీ బోధ చెబుతున్నారు. ఆ అమ్మాయి చెప్పింది, నాకు మర్చిపోయింది. అవును బాబా ఇక్కడికి వచ్చాము, పాతికేళ్ళు అయిందో ముప్పై నలభై ఏళ్ళు నాకు వయసు వచ్చింది, ఇప్పుడు తిరణాలకు వెళ్తున్నాం, కొబ్బరికాయలు కొట్టుకుంటాం, భోజనం చేస్తున్నాం, మాంసాలు కొట్టుకుంటాం, తింటున్నాం, బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ తింటా తినడం కాదు, కానీ మాకేం తెలిసింది? ఏమీ లేదు. ఎక్కడున్నామంటే అక్కడే ఉన్నాం. మరి అక్కడేం వచ్చిందమ్మా? ఎంత మంచి మాట చెబుతున్నారు. దొంగతనం చేయగాకు, తప్పుడు పని చేయగాకు, మంచిగా జీవించు, ఇదిగో ఇలా జీవించు, నిన్ను దేవుడు కాపాడతాడు, ఇలా చెప్తున్నారు. మరి అంతకన్నా ఏం కావాలి? మంచి మాటలు వింటున్నాం కదా, మంచిగా ఉండటానికి మాకు ఆలోచనలు కలుగుతున్నాయి కదా. ఇలాగా ఆ అమ్మాయి చెప్తూ ఉంది, నాకు అసలు ఏం అర్థం కానీ ఇలా వెళ్ళిపోతుంది అంటే, ఇవాళ మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకు బోధ చెప్పడం, పురాణాలు, విష్ణు సహస్రాలు అన్నానని బాధపడద్దు ఎవరు కూడా. ఈ అర్థం కాని చెప్తే అందరూ వెళ్ళిపోతున్నారు. అర్థం కాని చెప్పి మనకు అది సత్యమే, కానీ అర్థం కాకుండా మనకి అది ఎంతో గొప్పమైన మాటే, కానీ మనకు అర్థం కాదు. సరళమైన మాట తీసుకోవాలి. అక్కడ సరళమైన మాట తీసుకొని మొత్తాన్ని తీసుకెళ్ళిపోతున్నారు. తప్పేముంది? నేనే చెప్పింది ఆ అమ్మాయి, ఫలానా ఫలానా ఎంత మంచి మాట చెప్తున్నారు, ఎంత గొప్పగా ఉంది, చదువుకుంటే మాకు ఎంత గొప్పగా ఉంటుంది అని చెప్తుంది. మనం ఏం చేస్తున్నాం? మనం కార్యక్రమం అంటే మనం ఎవరో రాము. వాళ్ళ కార్యక్రమం అయితే ఆదివారం వస్తే మొత్తం వెళ్ళిపోతుంది. సరే వెళ్తే కదా దాని గురించి కాదు, ఇది ఇంతకన్నా గొప్పది చెప్పాను మా మరదలకి. ఒక్క సంవత్సరం పాటు నువ్వు వెళ్ళు, ఒక్క సంవత్సరం పాటు, మళ్ళీ సంవత్సరం తర్వాత నేను వస్తా. ఈ సంవత్సరంలో నువ్వేం నేర్చుకున్నావో మొత్తం నాకు చెప్పాలి. ఈ సంవత్సరం ఏం నేర్చుకున్నావు అంటే నాకేం అర్థం కాలేదు బాబు, కానీ వెళ్తున్నా, నాకు మంచి మాటలు వింటున్నా, హ్యాపీగా ఉంది, దొంగతనం చేయొద్దు, తప్పుడు పని చేయొద్దు, ఈ పని చేయొద్దు, దేవుడు కాపాడతాడు, దేవుడు రక్షిస్తాడు, దేవుడు తీసుకెళ్ళిపోతాడు, దేవుడు పరలోకాన్ని తీసుకెళ్ళిపోతాడు, ఇలాంటివన్నీ వాళ్ళు చెప్పు మంచిదే. ఇది నమ్మి వాళ్ళంతా వెళ్తున్నారు. నాకు అసలు ఏం అర్థం కాదు. అందుకని సంవత్సరం టైం పెట్టి వచ్చా మా మరదలకి. ఏమని తెలుసా, సంవత్సరం వరకు నువ్వు వెళ్ళు, మానేయొద్దు, వెళ్ళి శుభ్రంగా విను, సంవత్సరం తర్వాత నేను వస్తాను, నువ్వేం తెలుసుకున్నా నాకు చెప్పాలి. ఆ తర్వాత నేను నిన్ను వెంకటేశ్వర స్వామి తీసుకెళ్తాను. ఈ రెండు నువ్వు గమనించుకొని అప్పుడు శివాలయం, శివపురాణం, శివగ్రంథాలు తీసుకొచ్చి గోడ మీద పెట్టాను. నేను సాయంత్రం కూడా రోనమ్మ కూడా ఉన్నారు. వాళ్ళ ఎవరేమంటే మాయగా స్వామి ఎవరో పెట్టిపోయారు, నేను చూడలేక కొన్ని కొట్టేసేవాడిని కొట్టేవాడిని కానీ కట్టేసేవాడిని. ఎందుకంటే ఇప్పుడు దాకా అమ్మ వాళ్ళు పాలు తాగి అమ్మంది అమ్మ అమ్మంది ఇప్పుడు అమ్మ అక్కడ పడేసి వెళ్ళిపోతావా అని కొట్టాను. అన్ని పుస్తకాలు అక్కడ పెట్టి పారేస్తే నేను కూడా ఏం చేయాలి, పక్కన పెట్టేసి. అంటే మనమే మనమే వాళ్ళు కాదు, మనం ఎంత దూరంగా వెళ్ళిపోతున్నాం బాగా గమనించండి. మీ అందరూ కూడా అందరికీ చెప్పండి, ఎక్కడికి వెళ్ళినా ఉన్నది పరమాత్మను తెలుసుకోవడానికి ఉపయోగపడాలి. కానీ తెలుసుకోలేకపోవడం కారణం ఏంటంటే మనము ఈ సత్సంగాలు వినకపోవడానికి. సత్సంగం అంటే చాలా మంది దూరంగా తలగిక్కుని వెళ్ళిపోతారు. ఈ సత్సంగం వినకపోవడం వల్లనే మీ అందరికీ ఇప్పుడు వరకు ఉన్న బోధ ఏంటి, పూజలు పురస్కారాలు చేసుకొని దండం ఇంట్లో దండం పెట్టుకుని తప్పేం లేదు. రెండు పూలు ఏంటి నమస్కారం పెట్టి అందరూ కూర్చోండి, కళ్ళు మూసుకోండి. లేకపోతే పుస్తకం ఉంటే పారాయణ ఉంటే పారాయణ చేయడం కాదు, దాంట్లో అర్థం చేసుకోవాలి. గబగబ చదివేస్తే కాదు, అర్థం తీసుకోవాలి. అర్థం తీసుకొని ఈ అర్థం ఏంటి వెంకటేశ్వర స్వామి గారికి, ఈ అర్థం ఏంటి రాముడికి, ఈ అర్థం ఏంటి కృష్ణుడికి, ఈ అర్థం ఏంటి మహావిష్ణువుకి. మనం ఇంతమంది ఉన్నారు కానీ వాళ్ళు ఒక్కడే అని చెప్తున్నారు. ఒకటే మనం ఎన్ని తీసుకున్నా ఒకటేగా ఉంటుంది. అది కూడా అది తెలిసిన రోజున అందుకే గురువు దగ్గర కూర్చోండి, మంచి మాటలు నేర్చుకోండి, మంచి విధానాలు పాటించండి, మంచిగా భగవంతుడు కాపాడతాడు, వెంకటేశ్వర స్వామి గారు కాపాడేస్తాడు, దాంట్లో డౌటే లేదు. నేను వాళ్ళ గురించి కూడా మనమే అంటలా, వాళ్ళ ప్రయాణం వాళ్ళ ప్రయాణం అలా సాగిస్తున్నారు, మన ప్రయాణము సాగట్లా. ఒక దేవాలయంకి వెళ్తే ఏం చేస్తాం, అభిషేకాలు చేస్తాం, పూజ చేస్తాం, నీళ్ళు పూజ చేస్తాం, అయిపోయింది దండం.
ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ,
హలో పాప
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ.
శ్రీ భగవాన్ వెంకటేశ్వర మహారాజుకి
జై. స్వామి వెంకయ్యార్య గురుదేవాయ మహగాది మంగళము. మహారతి గై గురుమా గురుదేవా, మహారతి గై గురుమా, నీ సేవకుల తను మనసు హారతి చేసితివి గురుదేవా, మహారతి గై గురుమా గురుదేవా, మహారతి గై గురుమా. వాడలా నీ భక్తులందరి, వాడవాడలా నీ భక్తులందరి హారతి గై గురుమా గురుదేవా, మహారతి గై గురుమా గురుదేవా, మహారతి గై గురుమా. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ, హారతి గై గురుమా గురుదేవా, మహారతి గై గురుమా గురుదేవా. స్వామికి.
ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం
మా బయటికి వెళ్ళాలమ్మా, దారిలో వద్దమ్మా, బయటికి వెళ్ళాలి.
వెళ్దాం.